హాయ్ గాయ్స్, మేము రాచకొండ ఫోర్ట్ చూడటానికి హైదరాబాద్ హ్యాబిట్స్ నుంచి బయలుదేరాము. హిస్టారికల్ ప్లేస్ ఒకటి అండ్ వాటర్ ఫాల్ ఉంటుందంట అక్కడ. సో ఇప్పుడు కరెక్ట్గా 2:30 అవుతుంది సమయము. ఈవినింగ్ సన్సెట్ చూడటానికని మేము బయలుదేరాము. ఓకే, సన్సెట్ వెళ్ళే లోగానే మేము అక్కడికి రీచ్ అవ్వాలి. ఎంత టైం పడుతుంది అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత అప్డేట్ చేస్తాను. సో ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ అది 59 కిలోమీటర్లు ఉన్నది. ఓకే, సో అక్కడికి వెళ్ళినాక ఏమేమి లొకేషన్స్ ఎలా ఉంటాయి, మీకు చూడదగ్గ ప్రదేశాలు ఏంటిది, మొత్తం ఫుల్ వీడియోని తర్వాత అప్డేట్ చేస్తాను. మీరు టచ్లో ఉండండి. ఇక్కడ నుంచి 59 కిలోమీటర్స్ హ్యాబిట్స్లో ఉన్న, హైదరాబాద్లో ఉన్న హ్యాబిట్. మా పక్కన చూడండి వరి పొలము. ఇది ఒక రోడ్డు, చిన్న రోడ్డు, పొలానికి వెళ్ళే రోడ్డు. ఇటుపక్క కూడా చూడండి, మీకు అందమైన వ్యూ కనిపిస్తూ ఉంది. పక్కన వరి పొలము, దాని పక్కన టామరిండ్ ట్రీ, దానికి ఆనుకొని చిన్న లేక్ ఉన్నది చూడండి, చెరువు ఎంత బాగుందో, బ్యూటిఫుల్ లొకేషన్. మన సిటీ పక్కన ఇంత అద్భుతమైన ఒక మెమరబుల్ ఒక పొలాలు, పచ్చ గ్రాస్ చూడండి, తాటి చెట్టు ఊరుని తలపించేలాగా. ఇంకా ఇక్కడ ఏముంది, చింత చెట్టు. బాగుందా? ఫుడ్ తినటానికి ఆగాము. Please nice. ఇక్కడ చూడండి వరి చేలు ఎంత బాగున్నాయి, పక్కన కొండలు.
పడదామా అది?
ఇది మట్టి రోడ్డు, ఒక్క వెహికల్ మాత్రమే వెళ్తారు. ఎదురుగా వచ్చే వాహనాలకి చాలా ఇబ్బంది అవుతుంది.
పడదామా ఈ పక్కకి, ఈ వేరే పక్కకి?
వావ్, చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో కట్టెలు, గడ్డి మోము. ఇక్కడ గేదెలు
అవును, గేదెలు ఉంటున్నారు ఇక్కడ.
గ్రాస్ తింటున్నవి.
Yes, grass they are eating. They eat grass every day.
ఇది ఎదురుగా మాకు కనిపిస్తున్నది ఫోర్ట్.
ఇప్పుడు ఆడికి వెళ్ళి పెద్ద వ్యూ చూపెడుతున్నాం ఫ్రెండ్స్, మీరు షాక్ అవుతారు. మేము ఈ వీడియో పెడితే ఆ వీడియో చూడండి.
చూడండి రాచకొండ.
అవును,
ఇక్కడ రాచకొండ ఫోర్ట్ కట్టాలని అసలు ఎందుకు అనిపించిందో.
ఎందుకు అనిపిస్తుందంటే
రాచకొండ ఫోర్ట్ చూడండి, రీచ్ అయ్యాము. ఇది ఎంట్రన్స్.
హర్బల్ పార్క్ అంట వీళ్ళు చూసారా? ఓ ఇక్కడ టికెట్ కూడా ఉన్నదండి. చిన్న పిల్లలకి 10 రూపీస్ అంట, పెద్దవాళ్ళకి 20. కెమెరా అయితే 100 రూపీస్. ఎంట్రీ అయినాము. కార్ పార్కింగ్ కూడా ఛార్జ్ అండి ఇక్కడ. ఇది మట్టి రోడ్డు. సోలార్ ప్యానెల్స్ కూడా ఉన్నవి. మాకులాగా చూడటానికి.
ఇదే ఇక్కడ నుంచి ఇదే కార్ పార్కింగ్.
సోలార్స్. ఈ మెట్లన్నీ వెక్కి వచ్చామండి కింద నుంచి. జిగ్జాగ్గా ఉన్నవి స్టెప్స్ అన్నీ కూడా. కానీ ఇంత ఎత్తున వీళ్ళు ఎక్కి, ఇది యారో మార్క్, ఎలాగ వర్క్ చేసేవాళ్ళు అప్పటి రాజులు కానీ సిపాయిలు కానీ. మేము కొంచెం 1 కిలోమీటర్ ఎక్కగానే కొండపైకి అలసటగా ఉన్నది. కానీ వాళ్ళు ఎలా పనిచేసేవాళ్ళు. ఇంకొకటి ముఖద్వారం ఇక్కడ ఐదవది. బా ఏం కట్టడాలండి, ఎలా చెక్కుంటారంటారు పూర్వీకులు కష్టంతో ఉలిని పెట్టి. ఒకసారి ఆలోచించండి, వాళ్ళ కష్టం వెనుక ఇప్పుడు ఒక హిస్టారికల్ ప్లేసెస్ హిస్టరీయే దాగింది. సన్సెట్ టైంకి మేము వచ్చాము ఇక్కడికి. చింత చెట్టు ఉంది ఇక్కడ. ఇది గృహ లాంటి ఒక ప్రదేశం. ఈ కొండలు చూసారా, ఒకదానిపైన ఒకటి. మళ్ళీ త్వరగా కిందకి దిగాలి, లేదంటే చీకటి అయిపోతుంది. ఈ పోర్టులో దాచుకునే వాళ్ళ ఇది నాలుగో ముఖద్వారము. ఎక్కడ వెళ్ళినా కానీ ఇలాంటి రాళ్ళు ఒక క్రమ పద్ధతిలో గోడ కట్టారు చూడండి.
సార్ తొందర కాపాడండి సార్.
ఒక రాజుని రీచ్ అవ్వాలన్నా, ఒక యుద్ధం చేయాలి అంటే ఇన్ని ముఖద్వారాలు దాటి.
కొట్టండి.
ఫస్ట్ ద్వారం ఇది.
Sixth one water. అక్కడ ఏంటది కొండపైన? ఆ? ఆ. ఆ. ఒక్క నిమిషము, ఇది సన్సెట్. సన్సెట్ వచ్చింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో సన్ కొండల మధ్యలో.
మళ్ళీ వాళ్ళు జాకెట్ కూడా మర్చిపోయారు. జాకెట్ వాళ్ళు మర్చిపోయారు.
మళ్ళీ వస్తారులే.
నేను మమ్మీ దగ్గరికి వెళ్తా.
వెళ్ళు.
చూడండి కొండల మధ్యలో ఎంత బాగుందో చూసారా ఈ లైన్. వర్షపు నీరు అంటారా,
వర్షపు నీళ్ళే.
లేదంటే ఇక్కడ ఏమన్నా ఊట ఉందా?
లేదు లేదు, వర్షపు నీళ్ళు. దా అన్న, సన్సెట్ అవుతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది చీకటి.
సన్సెట్ అవుతుంది. చాలా ఇప్పుడు రిటర్న్ అవుతున్నాం మేము. సన్సెట్ అంతా వెళ్ళిపోయింది, చీకటి అయింది ఫ్రెండ్స్.
ఏ డోర్ ఎత్తు.
మేకలు వచ్చాయి, ఇప్పుడు ఇళ్ళల్లోకి వస్తున్నాయి చూడండి మేకలు. చీకటి అయిపోయింది. మా ముందు ఒక ఆల్టో కార్ వెళ్తుంది, చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తుంది ఫ్రెండ్స్. ఒక ప్లేస్లో డౌన్ వచ్చింది, అప్ ఎక్కాలంటే చాలా స్పీడ్గా వెళ్ళారు. అబ్బా కారు పడిపోతుందా ఏంది అనిపించింది. చాలా అంటే చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు అతను, ఏంటో. Thank you for watching friends. Next వీడియోలో కలుద్దాం. Please share and subscribe. Thank you.